అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖులో ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ధనుసు రాశి వారి యొక్క జీవితంలో కొత్త వెలుగు నిండబోతుంది. ధనస్సు రాశి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా ఉన్నా సరే చూడండి. అలాగే వీరికి కోటీశ్వరులు అయ్యేటువంటి యోగం కూడా ఉంది. ఇక ధనస్సు రాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే వీరికి జరిగేటువంటి అత్యంత గొప్ప అంటే ఫలితం ఏముంటుంది, వీరికి ఎలాంటి దాంట్లో శుభవార్త అనేది అందుతుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకరో పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి పూర్తి వ్యక్తిత్వం అలాగే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఏ దైవానుగ్రహం ఏ దైవ అనుగ్రహం అనుగ్రహించాలి, ఏది శుభం కలుగుతుంది, ఏది కలిసి వస్తుంది అనేటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక ధనుసు రాశి అంటే రా అంటే మంచి రాశి. ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి రాశులలోకెల్లా ధనుసు రాశి కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఉన్నటువంటి రాశి ధనుసు రాశి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో కూడా చాలా మంచి జరిగేటువంటి అవకాశం ఉన్నది. ఫ్యూచర్లో కూడా చాలా మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విషయంలోనైనా సరే ఈ సమయంలో పై చేయి వారిదే అని చెప్పుకోవచ్చు. అద్భుతంగా గోచారం అయితే నడుస్తూ ఉంది. వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితం అనేది వీరి యొక్క ప్రతి విజయానికి కూడా కారణమవుతుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క విజయానికి కూడా కారణమవుతుంది. వీరు ఈ సమయంలో చేస్తున్నటువంటి ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. కష్టాలు ఎన్ని ఎదువరకు ఎదుర్కొన్నా ఇక నుంచి వీరికి ఉన్నటువంటి అన్ని రకాలైన కష్టాలు, దరిద్రాలు, సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి.
అన్ని రకాల దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు ధనుసు రాశి వారు. ఇలా ధనుసు రాశి వారు జన్మించిన వ్యక్తులకి మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి గోచారం ఉంది అని హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి శి శివుడి అనుగ్రహంతో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీరు ధనవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో శుభవార్తలు అయితే ఎక్కువగా వస్తాయి. కొంతమందికి కష్టాలు ఉన్నప్పటికీ కూడా మరికొంతమందికి మాత్రం ఆ కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అంటే అందరూ అంటే ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒకే రాశికి చెందినటువంటి వ్యక్తులే అయినప్పటికీ కూడా వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా ఫలితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ శుభ శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు. శుభప్రదమైనటువంటి అంటే రోజులు ఇవి మీకు అని చెప్పుకోవచ్చు. ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఐశ్వర్య యోగం ఎక్కువగా ఉంది. కొద్దిగా ఎక్కువగా కష్టపడితే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. పేదవారు కూడా ధనవంతులుగా మారుతారు. దైవ అనుగ్రహంతో వీరు ఎక్కువగా ధనవంతులుగా మారుతారు. దైవం యొక్క అనుగ్రహం అనేది వీరికి ఈ సమయంలో ఉందని చెప్పుకోవచ్చు. ఈ దైవానుగ్రహంతో ఖచ్చితంగా వీరు ఇక ధనుసు రాశి వారికి కోటీశ్వర్లు అయ్యే యోగం కూడా, రాజయోగం అయ్యే కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనుకూలంగా అద్భుతంగా ఉన్నందువలన ధనవంతులయ్యే యోగం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా వీరికి శుభగడియలే ఉన్నాయి. ఈ రోజులలో వీరు అంటే నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అనుకున్నా, నూతనంగా ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా సరే వీరికి శుభయోగం ఉంటుంది, శుభకాలం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. కనుక వీరు ఈ రోజులలో ఏదైనా సరే సాధించవచ్చు, అనుకూలంగా ఉంటుంది. గోచారం వీరికి చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు ధనుసు రాశి వారికి. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరికి గోచార ఫలితాలు అయితే అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు చాలా ఎదిగేటువంటి పరిస్థితి కూడా ఈ సమయంలో వీరికి కనిపిస్తూ ఉంది. ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎలాంటి పరిస్థితుల్లోనైనా లక్ష్మీదేవి మాత్రం తోడుగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనం అనేది ఖచ్చితంగా వీరికి ఏదో ఒక రూపంలోనే వస్తూనే ఉంటుంది. శుభవార్తలు అయితే ఏ విధంగా వింటారు అంటే, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు ఉద్యోగం రావడం కానీ, అలాంటి వారికి ఉద్యోగం లభించటం కానీ, ఉద్యోగపరంగా శుభవార్తలు వినడం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగ ఫలితాలే కాకుండా వ్యాపారంలో కూడా వీరికి లాభసాటిగా ఉందని చెప్పుకోవచ్చు. వ్యాపారం నూతనంగా మొదలు పెట్టాలి అనుకునే వారు కూడా నూతన వ్యాపారాన్ని నిస్సందేహంగా మొదలుపెట్టవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అనుకూలంగా ఉంది. చాలా అనుకూలమైనటువంటి గోచారం కలుగుతూ ఉంది. ఇక ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో వీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా వీరికి అనుకూలంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశి వారికి అన్నీ కూడా శుభవార్తలే వస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఆరాధన మీకు బాగా కలిసి వస్తుంది. నీలి రంగు ఉంగరం అంటే నీలి రంగులో ఉండేటువంటి స్టోన్ని ఉంగరం వేలికి ధరించండి. అది మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవితో పాటు పరమశివుణ్ణి కూడా పూజించండి. మీకు రాబోయే సమస్యలు కూడా ఆగిపోతాయి. రాబోయేటువంటి సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇది ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితి కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక రాజయోగం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖు వరకు కూడా భర్త భార్యను కొట్టడము, అలాగే అనుమానించడం, బెదిరించడము, అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలని పడుతూ ఉండడము, ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మా మాటలని వినడమని చనిపోలే చనిపోవడానికి కూడా, ఆత్మహత్య చేసుకోవడానికి కూడా చాలామంది ఉన్నారు ఈ గ్రహ నక్షత్రాల వల్ల అండి. దీని అంతటికి కారణము విశేష శాపం అనేది ఉంటుంది. ఆ విశేష శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చే పెళ్లి చేసుకున్న కర్మ వల్ల చాలా ఎఫైర్స్ వల్ల, ఈ యొక్క శాపం మూలంగా పరస్త్రీ పర పరస్త్రీ వ్యామోహం వలన ఈ దీనివల్ల కానీ దీన్ని సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి వాళ్ళకు కుటుంబానికి పెట్టడం, వీళ్ళకి సంపా వీళ్ళ కుటుంబానికి డబ్బులు లేక పెట్టకపోవడము, ఇలా వ్యసనాలకు బారిన పడడము, జూదం అనేటిది అవ అలవాటు పడడము, డబ్బులని నాశనం, ఆస్తి నాశనం చేయడం, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేది ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ఇక్కడ మూడవది ఏంటంటే వంశశాపం అనేది ఉంటుంది. వంశ పారపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపిన, హింసించిన లేదా అవి కలిసినప్పుడు వాటిని వీడగొట్టే ప్రయత్నం చేసిన ఈ వంశ శాపం అనేది వస్తుంది. దీన్ని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహు, పంచంలో శని భగవానుడు, పంచమంలో శని రాహులు కాంపౌండ్ కాంబినేషన్లో గుర్తిస్తుంటాం కాలసర్ప దోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుంది? సంతానం కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాలారిష్టంతో జన్మించడం, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇలా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటి చాలా తీవ్రమైనటువంటిది. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తర్వాత నాలుగవది కర్మ అనేది అంటుంది. కర్మవశం అంటే ఉదాహరణకి భార్య భర్తల మధ్య జాతకాలు చూసుకొని చేసుకున్న, చూసుకోకుండా చేసుకున్న, లవ్ మ్యారేజ్ చేసుకున్న ఇద్దరి యొక్క మనస్తత్వాలన్నిటి కుదరకపోవడం, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడం, నువ్వా నేనటువంటి ఇద్దరికి డబ్బులు ఉంటాయి, ఇద్దరి కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చక బిఫోర్ ఆఫ్టర్లా ఉంటుంది. అంటే గొడవలు అవ్వటము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ టైంలోనే వైధవ్యం అనేది కలగటము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. శని అష్టమ శనిలో ఉన్నటువంటి కుజదోషంగా, కర్కోటక అనేటి కాలసర్ప దోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహువు కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మ అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ వన్ ఇయర్ తిరగకుండానే విడిపోతుంటారు. ఇది కర్మ వర్షం. అంటే పూర్వజన్మలో చేసినటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఆడ సంతానాన్ని కొ పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పుకోవచ్చు. అయితే కర్మ శాపాన్ని ఇంకా మనం గుర్తించాలంటే భార్య భర్తలు దూరం అవ్వడం, అంటే భార్యకి యాక్సిడెంట్ అవ్వడం, దూరం అవ్వడము, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, చిన్న వయసులో పెళ్ళయినా కానీ భర్తకి ఆరోగ్య సమస్య వచ్చిన దూరమైన, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురువై దూరమైన, ఎలాగైనా సరే వారిద్దరు కలిసి ఉండడం అనేది జరగదు. డివర్స్ అన్న అవుతుంది. విడిపోవడం అన్న పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టులు, ఈ యొక్క సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా కర్మవశంలో చేస్తాయి. అలాగే మీరు చెప్పిన దాని ప్రకారం ధనుసు రాశి వారికి చూస్తే గోచార రీత్యా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే మ్యారిటల్ రిలేషన్షిప్ శాపాలు కానీ దోషాలు కానీ ఈ నాలుగిట్లలో ఏదైతే ఇంతసేపు మాట్లాడుకున్నామో ఇవన్నీ కర్మవశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. Because ధనుసు రాశి వారికి చూసుకుంటే అంటే బుధుడు ద్వితీయాది పూర్ణ పాపిగా ద్వికలత్ర యోగాన్ని సిద్ధిస్తూ ఉంటాడు. అంటే పెళ్లి తర్వాత మీరు చూడండి, కర్మవశంతో పాటు పితృశాపం అనేది ఉంటుంది. ఎలాగంటే ఉదాహరణకి పెళ్ళి అవ్వడము, అయిన తర్వాత విత్ షార్ట్ పీరియడ్ టైంలోనే సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం కానీ, లేదా సెకండ్ రిలేషన్లో వెళ్ళడం కానీ, ఎనీథింగ్ అండి, ఈ యొక్క విశేష శాపంలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ద్వికలత్ర యోగం ఒకటంటే దేనివల్ల జరగవచ్చు, ఏదైనా చనిపోవడం వల్ల జరగవచ్చు, లేకపోతే దూరం అయిపోవచ్చు. బుధుడు సిగ్నిఫైడ్ టు are multiple అండి. ఎప్పుడైనా సరే సెవెంత్ అండ్ టెన్త్ పాపి ఉంటాడు. అంటే ధనస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన, పెళ్లి తర్వాత ఆర్థిక పరిస్థితి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెళ్లి తర్వాత ఆర్థిక పరిస్థితి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరి ఆర్థిక పరిస్థితి తగ్గడము, లేకపోతే అభివృద్ధి లేకపోవడం అనేది జరగడము, పెళ్లి తర్వాత అనుకోని సంఘటనలు రీత్యా ఎన్నో రకాల ప్రమాదాలకు గురి అవ్వడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మీరు కనుక ధనుసు రాశి అయితే మీరు కనుక పెళ్ళైన తర్వాత ఫైనాన్షియల్ స్టేటస్ అనేది వారికి చాలా ఇబ్బందిగా ఉంది, పెళ్ళికి ముందు చాలా బాగున్నాము అనుకున్నట్లయితే ఖచ్చితంగా విత్త శాపం అనేది ఉంది. ఒకవేళ టూ మ్యారేజ్ చేసుకున్నటువంటి అవకాశము లేకపోతే పరిస్థితి వచ్చిందంటే, లేదా ఆ పెళ్ళైన తర్వాత నుంచి వేరే రిలేషన్లోకి భార్య లేదా భర్త ఎనీవన్ అనండి వెళ్ళారు అంటే విశేష శాపం అనేది మీకు జాతకంలో ఉంది. లేదా భార్య లేదా భర్త ఎనీ ప్రమాదవశత్తు కానీ ఎనీథింగ్ అండి, దేంట్లోనైనా గొడవ పడే విడిపో విడిపోయి కోర్టు దాకా వెళ్ళి డైవర్స్లు అయ్యాయి అంటే కర్మవశం అనేటువంటిది ఉంది. ఉదాహరణకి మీరు ధనుసు రాశి అంటే మీరు ధను లగ్నం అయిందనుకోండి జాతకంలో, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. టూ మ్యారేజెస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఉదాహరణకి కన్య లగ్నం అనుకోండి, సెవెంత్ అండ్ టెన్త్ అండ్ గురుడు అవుతాడు కాబట్టి అక్కడ విత్త శాపం అనేది ఏర్పడుతుంది. అంటే ఆర్థిక పరిస్థితి కంప్లీట్గా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోవడం, లేదా కర్కాటక లగ్నం అయిందనుకోండి, భార్య లేదా భర్తకి సంబంధించి మరణము లేదా ప్రమాదాలు, ఇలా గొడవలు, కోర్టు వ్యవహారాలు, తగాదాలు, ఇవన్నీ సంతానము కలిగిన తర్వాత కూడా సంతానం కలిగిన తర్వాత కూడా ఇబ్బందులు రావడము, విడిపోయేటువంటి పరిస్థితి. ఈవెన్ కొంతమంది ఏంటంటే విడిపోవాలి, కలిసి ఉండాలి తెలియనటువంటి ఒక డైనమా ఫేజ్లో మిగిలిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇది ఈ యొక్క శాపాల మూలకంగానే ధనుసు రాశి వారికి సంభవిస్తుంటాయి. ఒకవేళ ధనుసు రాశి వారు ఎవరైనా చూస్తూ ఉంటే మీ మ్యారీడ్ లైఫ్లో ఈ రకమైనటువంటి ఇబ్బందులు వస్తుంటే కారణము మీకు తెలియనటువంటి శాపములే. ఈ శాపం వల్ల జనరల్గానే పెళ్ళికి ముందే, వివాహం కాకముందే సరి చేసుకోవాలి. అంటే కొంతమందికి ద్వికలత్ర యోగం ఉంటే ఆడవాళ్ళకి కుంభ వివాహము, మగ మగవాళ్ళకి కదిలి వివాహం చెప్పబడ్డాయి, లేకపోతే పాశుపదాలు చెప్పబడ్డాయి, కొన్ని ప్రక్రియలు చెప్పబడ్డాయి. దాని ద్వారా మీరు ద్వికలత్ర యోగాన్ని దోషాన్ని నివారణ చేసుకోవాలి. ఒకవేళ తెలియక పెళ్లి చేసుకొని పెళ్లి తర్వాత అటు ఇటు కాకుండా మధ్యలో సందిగ్ధంలో ఉండి భర్త చాలా ఒక రకమైనటువంటి హింస పెడుతున్నాడు, పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడు, నాకు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అది దాంట్లో లేననుకుంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ చెక్ చేసుకొని ఏదైనా లగ్నము ఏదైతే సప్తమాధిపతి ఉన్నాడో ఆయన ఎక్కడున్నాడో అన్నీ కూడా గమనించుకొని ఒక దగ్గర శాంతి పూజను ఆచరిస్తే ఆ సమస్య నుంచి బయటపడతారండి. ఒకటి మాత్రం నిజమండి, పరిస్థితి చే దాటిపోయే అంటే సమయం చాలా ఎక్కువ అయిపోయి చివరి నిమిషంలో ఎప్పుడు వచ్చిన అయిన వాళ్ళకు కూడా కొన్నిసార్లు మనం శ్రీ అలాగే శ్రీ యుద్రయాగము, సర్పయాగము ఇవన్నీ చేసుకోండి, చాలా శక్తివంతమైనవి. ఈ యాగములు చేసుకున్నట్లయితే వీటి ఎయిట్ ఫార్టీ ఎయిట్ డేస్లో వాళ్ళు కలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ తిరిగి డైవర్స్ని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితులు కూడా ఎన్నో కూడా జా వాళ్ళ జాతకాలు కూడా సెట్ అయిపోయి ఉంటాయన్నమాట. అట్లా చేసుకోవడానికి ట్రై చేయండి, ఇలాంటి హోమాలు చేసుకోవడానికి ట్రై చేయండి. కాబట్టి వీళ్ళకి రెమెడీస్ అయితే ఈ విధంగా చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఉదాహరణకి కొంతమందికి లక్ష్మీ పూజ అనేది ఇంట్లో చేసుకునేటువంటి విధానం ఉంటుంది, దాని స్వల్ప దోషానికి. కొంతమందికి ఏమో జప పారాయణ అక్షరాభిషేకాలు ఉంటాయి, అవి కొంచెం మనం ఇంట్లో కుజ దోషాలకి, కర్కోటక ఈ యొక్క దోషాలకైతే ఉంటుంది, అవి చేయించుకోవడం అవి చేయించుకోవాలి. ఒకవేళ కుజ దోషము, కలత్ర దోషము, లగ్న దోషము, సప్తమాది దోషాలు ఉన్న వాళ్ళు అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళైతే యాగములు అనేటివి చేసుకోవాలి. అత్యంత అత్యంత శక్తివంతమైనటువంటి దాని మూల పరిష్కారం అవుతుంది. ఏదైతే సమస్య ఉంటుందో దానికి తగినటువంటి పూజ ఆచరిస్తేనే బలము పొందుతుంది, లేదా ప్రయోజనము నిష్ప్రయోజనం అవుతుంది, ఏమీ పని చేయదనమాట. గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇంకా పర్సనల్ చార్ట్ ప్రకారం అయితే, వ్యక్తిగత జీవితం ప్రకారం అయితే జాతకంలో ఉందనుకుంటే తెలుసుకోవాలనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే కంపల్సరిగా మీకున్నటువంటి కుజ దోషాలు, జాతక దోషాలు ఏ ఉన్నా సరే ఇప్పుడు చెప్పిన విధానంగా చేసుకున్నట్లయితే మీకైతే మంచి జరుగుతుంది. మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.